మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎండలు రోజురోజుకి బాగా పెరిగిపోతున్నాయి. మే నెలలో వడగడుపులు వీస్తాయని వాతావరణ అధికారులు చెప్తున్నారు. పెరుగుతున్న వేడి నుంచి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. బయటికి కనిపించే అందాన్ని, లోపల దాగుండే ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనదే. ఎండల్లో వెళ్తున్నప్పుడు గొడుగులు తీసుకువెళ్లడం, కాస్త గాలి ఆడేలా వదులైన దుస్తులు, కాటన్ దుస్తులు వేసుకోవాలన్నది అందరికీ తెలిసిందే. ఇక ఆహార విషయానికి వస్తే మాత్రం కొన్ని విషయాల గురించి ఖచ్చితంగా మనం వేసవిలో జాగ్రత్తలు తీసుకోవాలి. కొబ్బరి నీళ్లను రోజుకొక్కసారైనా తాగడం అలవాటు చేసుకోవాలి. మరీ ఎండలు ఎక్కువగా ఉంటే 2-3 తాగినా పర్వాలేదు. ఇది శరీరంలోని తేమ బయటికి పోకుండా కాపాడుతుంది. డయేరియా, ఇన్ఫెక్షన్ వంటి వాటి బారిన పడకుండా కాపాడుతుంది. ఇందులో సహజంగా ఉండే చక్కెరలు, ఖనిజాలు శరీరం డైహైడ్రేషన్కి గురి కాకుండా చూస్తాయి. అలాగే పుచ్చకాయ కూడా చాలా మంచిది. వేసవిలో పిల్లలకి రోజు పుచ్చకాయ ఇవ్వడం మర్చిపోవద్దు. ఎంత తిన్నా పుచ్చకాయ మేలే కానీ కీడు చేయదు. శరీరంలోని వేడిని చిటికలో బయటికి పంపేస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని బాగా పెంచుతాయి. వృద్ధులు, గర్భిణీలు రోజు కొబ్బరి నీళ్లు, పుచ్చకాయలు ఎంత తింటే అంత మంచిది. వేసవిలో కాఫీలకు, టీలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎండలో నుంచి వచ్చాక చల్లని మజ్జిగ తాగితే అలసట మొత్తం ఉఫ్ అని ఎగిరిపోతుంది. వడదెబ్బ కూడా కొట్టే అవకాశం తక్కువ. అలాగే కూరలు, మాంసాహారం తినడం తగ్గించాలి. చల్లని పెరుగన్నం తింటే మంచిది. కీరదోసను టిఫిన్ రూపంలో తీసుకుంటే పోషకాలు అందుతాయి. డీహైడ్రేషన్ దరిచేరదు. మలబద్ధకాన్ని నివారిస్తుంది. పుదీనాకును కూడా ఏదో రకంగా తీసుకుంటూ ఉండాలి. నీళ్ళల్లో వాటి ఆకులు వేసుకుని తాగడం, చట్నీల్లో కలుపుకోవడం వంటివి చెయ్యాలి. రోజు పుదీనా తినడం వల్ల వేడి శరీరం నుంచి బయటికి పోతుంది. సో ఫ్రెండ్స్, ఈ summer లో ఈ జాగ్రత్తలు తీసుకుంటారు కదా. Thanks for you watching BharatLive.